నమస్కారం, జై శ్రీరామ్. ఇంతటి చక్కటి అవకాశం మాకు అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్ కి ఇచ్చినటువంటి మేకా శ్రీనివాసరావు గారికి, మేనకా మేడం గారికి. ఇది సాధారణ విషయం కాదు. నూట ఎనిమిది మందిని కాశీయాత్ర చేయించిన వంటి భువనేశ్వర్, కోనార్క్, పూరి, ధవళగిరి, సాక్షి గోపాలం, అయోధ్య, త్రివేణి సంగం, నైమిషారణ్యం, కాశీ ఇన్ని యాత్రలు మా ట్రావెల్స్ ద్వారా శ్రీకర సువర్ణభూమి ఎండి అయినటువంటి మేకా శ్రీనివాసరావు గారు, మేనకా మేడం గారు ఇంతటి చక్కటి అవకాశం మాకు ఇచ్చారు మా ట్రావెల్స్ తరపుని. అదేవిధంగా వాళ్ళ టీమ్ లీడర్స్ కూడా మాతో ఉన్నారు. మా యాత్రికుల స్పందన మీరు ఒకసారి తెలుసుకోండి. జై శ్రీరామ్.
ఈ రోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పది రోజులు ఒక ఆధ్యాత్మిక యాత్ర చాలా అత్యద్భుతంగా జరిగింది. సింహాచలం నుంచి మొదలుపెట్టి సింహాచలం, అరసవల్లి, అలాగే మన ఆ, కోణార్క్, పూరి, గయా, అయోధ్య, త్రివేణి సంగమం, నైమిశారణ్యం, అలాగే కాశీ, తర్వాత మళ్ళీ సాక్షి గోపాల్, మన లింగరాజ్ టెంపుల్, ఇవన్నీ మొత్తం పది రోజులు అత్యద్భుతమైన యాత్ర జరిగింది.
జై శ్రీరామ్ అండి. మేము మేమంతా కూడా విశాఖపట్నం శ్రీకర సువర్ణభూమి బ్రాంచ్ నుండి వచ్చాం. మేమందరం కూడా ఈ యాత్రని దిగ్విజయంగా ముందుకు సాగి సాగించడానికి మాకు main travels department Arun Kumar travels చాలా అద్భుతంగా అండి. మాతో పాటు ట్రావెల్ ట్రావెల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వీరబాబు కూడా మాతో పాటు కూడా కూడా ఉండి ప్రతి యాత్రికుడికి కూడా ఏం కావాలి అనేదాన్ని దగ్గరుండి విందు భోజనం లాగా మాకు మూడు పూటలు కూడా భోజనాలు కానీ టిఫిన్లు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఇచ్చే అంటే మేము మా కంపెనీ ఒక కార్పొరేట్ కంపెనీ ఇలాంటి అరుణ్ కుమార్ ట్రావెల్స్ ద్వారా చాలా అద్భుతంగా మేము యాత్రని పూర్తి చేసుకుని వచ్చాము.
అందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు శ్రీనివాసరావు శెట్టి. అసలు ఈ యాత్ర ఇంత అద్భుతంగా ఆ, జరగటానికి వెళ్ళటానికి కారణం మీకు ఆయన రాజమండ్రి దగ్గర ఉంటారని వీరబాబు గారు అని చెప్పేసి, ఆయన అరుణ్ కుమార్ ట్రావెల్ ట్రావెల్ అండి ఆయన్ని. ఆయనే దగ్గరుండి, ఎందుకంటే ఈ పది రోజుల పాటు కామన్ గా ఎక్కడ ఒక యాత్ర వెళ్తే ఆ యాత్ర కామన్ గా ఏం చేస్తాం, ఒక గైడ్ని పెడతారు. గైడ్ని పెడితే ఆ గైడ్కి అమౌంట్ ఇచ్చి వాళ్ళ తెలిసిన విధానం చూపిస్తుంటారు. కానీ ఆయనే మాకు ఒక గైడ్గా, ఆయనే ఒక మాకు ఆయనే ఒక పెద్ద దిక్కుగా అనేక రకాల మాకు సపోర్ట్ చేస్తూ ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా అద్భుతమైన ఆయన మాకు ఈ టూర్ ని విజయవంతంగా ముగించుకున్నారని.
జై శ్రీరామ్ అండి. నా పేరు నాగరాజు ఉల్శెట్టి. విశాఖపట్నం శ్రీకర సువర్ణభూమి టీం నుంచి మూడు బస్సుల్లో నూట ఎనిమిది మంది పదిహేను యాత్రల్ని పది రోజుల పాటు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు వీళ్ళందరూ కూడా మా కొలీగ్స్. మేము సువర్ణభూమి ద్వారా ఎన్నో యాత్రలు చేసాం. కానీ ఎప్పుడు వెళ్ళినా ట్రైన్ లోను ఫ్లైట్ లోను వెళ్ళటం అనేది జరిగింది. మొట్టమొదటిసారి Arun Kumar tours and travels ద్వారా మేము ఈ యాత్ర చేయడం జరిగింది. నేను రియల్ గా చెప్తున్నాను, నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈ యాత్ర సాగింది. ఎందుకు ఈ యాత్ర ఇంత అద్భుతంగా సాగింది అని అంటే, ఈ Arun Kumar tours and travels అధినేత వీరబాబు గారు కావచ్చు, లేకపోతే వంట బృందం వారు కావచ్చు, లేకపోతే డ్రైవర్స్ బృందం వారు కావచ్చు, వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ వలె మమ్మల్ని చూసుకోవడమే కాకుండా గోదావరి వంట రుచులను కూడా మాకు అందరికీ అందించడం జరిగింది. ఎవరూ కూడా ఫ్యామిలీని మిస్ అవుతున్నాము, మంచి వంటలు మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ లేకుండా మనం ఇంట్లో ఏదైతే అద్భుతమైన భోజనం వండుకుని తింటామో అంతే అద్భుతమైన భోజనాన్ని మాకు అందరికీ అందించారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్న మా అందరినీ కూడా. పది రోజులైంది మేము ఊరు విడిచిపెట్టి రావటం, కానీ ఎవ్వరిమి కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇలా ఉన్నామంటే దానికి కారణం ఈ పది రోజులు ఆయన మాకు అందించినటువంటి వంటకాలని మరొక్కసారి గర్వంగా చెప్తున్నాను. ఈ రోజు నుంచి మేము తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే, రాబోయే రోజులు మేము ఏ ట్రిప్ వెళ్లాలన్నా కూడా Arun Kumar tours and travels ని మేము ఆశ్రయిస్తాం.
మేము శ్రీకర సువర్ణభూమి సంస్థ నుంచి ఈ యాత్రకు రావడం జరిగిందండి. ఈ యాత్ర నాకైతే మా టీం తరఫున చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇటువంటి యాత్ర, ఇంత పెద్ద యాత్ర మేము ఎప్పుడు చేయడం జరగలేదండి. ఇప్పుడు నా ఏజ్ లో ఇది ఫస్ట్ యాత్ర అండి, ఇంత పెద్ద యాత్ర. ఈ యాత్ర కూడాను అరుణ్ కుమార్ ట్రావెల్స్ ద్వారా మేము వెళ్ళడం జరిగిందండి. ఈ యాత్రలో కూడా ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లో ఉందండి. చక్కగాను అన్ని రకాలుగా హ్యాపీగా సంతోషంగా ఉన్నామండి. మా ఫీడ్బ్యాక్ అయితే యాత్ర చాలా బాగుందని మరీ మరీ మీకు చెప్తున్నాను సార్. మీరు ఎప్పుడైనా సంప్రదించాలంటే, యాత్రలకు వెళ్ళాలంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ సంప్రదించండి.